హాయ్ అన్న, welcome to my channel Crazy Bike Zone, please support. Hi అన్న, ఎలా ఉన్నారు? బండి చూస్తున్నారు కదా, యాక్టివా అన్న. బండి అయితే మనకు కస్టమర్ నెట్టుకుంటూ రావడం జరిగింది. అన్న, బండి స్టార్ట్ అవ్వట్లేదు, బ్యాటరీ అయితే పూర్తిగా డెడ్ అయిందన్న. నెక్స్ట్ వచ్చేసిన తర్వాత ఈ బండి అనేది దాదాపు పెట్టి ఒక 8 నెలలు, సంవత్సరం దగ్గర దగ్గర అవుతుంది. కస్టమర్ వచ్చేసి మొన్న మొన్న నుండే నేను స్టార్ట్ కాలేదని పక్కన పెట్టేశాను అంటున్నారు. అన్న, కస్టమర్ మనకు ఓపెన్గా చెప్పేస్తే మనం అనేది పని కరెక్టు నిదానమైనా కానీ దన్నని ప్రాబ్లం పట్టేసుకొని ఉంటుందన్న. మీరు చెప్పినా చెప్పకపోయినా మా పని అయితే మాకు తప్పదు. చూడండి, మనకైతే పెట్రోల్ ఓపెన్ చేసి చూస్తే గబ్బు స్మెల్ వస్తుంది, చాలా దారుణంగా ఉంది. కార్బెటర్ చూడండి ఏ విధంగా ఉందో. మనకైతే ప్రతి ఒక్క హోల్ అనేది పూర్తిగా బ్లాక్ అయిపోయిందన్న. మనకు స్టార్ట్ అయ్యేంత వరకు మా ప్రయత్నం అయితే మేము చేయాల్సిందే. కస్టమర్ అనేది ఓపెన్గా మనకు ముందుగానే చెప్పేస్తే మనం డైరెక్ట్ అనేది ఓపెన్ చేయొచ్చు. కస్టమర్కి అయితే చెప్పడం జరిగిందన్న. అన్న, ఇది పూర్తిగా కార్బెటర్ ఎయిర్ ఫిల్టర్ ఓపెన్ చేసుకోవాలా. నెక్స్ట్ వచ్చేసిన తర్వాత మనకు వాల్స్ అనేటివి చాలా వీక్ ఉన్నాయి. మీరైతే బండి పెట్టి నెల 10 రోజులు కాదు, 8 నెలల దాకా అవుతుందంటే అవన్నా అయి ఉండొచ్చు అంటున్నారు. అది అన్న ప్రాబ్లం. చూస్తున్నారు కదా, మనకైతే ఫస్ట్ వాటర్ వాష్తో అయితే నీట్గా కొట్టేసామన్న. ఇది పెట్రోల్తో క్లీన్ చేస్తే మనకు ట్రబ్బు మొత్తం మట్టి మట్టి దుమ్ము దుమ్ము మళ్ళీ లోపలికి పోతుంది. మనమైతే ఫస్ట్ వాటర్ వాష్ అనేది చేసిన తర్వాత మనం పెట్రోల్తో అయితే క్లీన్ చేస్తున్నాం. చూస్తున్నారు కదా, జెట్స్ అయితే ఈ విధంగా నీట్గా అనేది క్లీన్ చేసుకోండి అన్న. మనకు ఓపెన్ చేసిన తర్వాత ఇది అయితే స్మాల్ జెట్, ఇది హెవీ జెట్. మనకైతే క్లచ్ వైర్ తీసుకొని మెయిన్ హోల్స్ అన్నీ క్లీన్ చేసుకోండి. నెక్స్ట్ పక్కన వచ్చేసి మనకు ఈ క్లచ్ వైర్ అయితే పోదన్న, మనకు కరెంటు వైర్ అనేది తీసుకొని నీట్గా క్లీన్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసిన తర్వాత కార్బేటర్ ఎక్కడెక్కడ మనకు హోల్స్ ఉన్నాయో అక్కడ మొత్తం నీట్గా అయితే ప్రెషర్ కొట్టండి. ప్రెషర్ కొడితే లోపల ఉన్న దుమ్ము మట్టి ఏమన్నా కానీ మొత్తం పోతుంది. ఆల్రెడీ దీంట్లో ఏమంటే పెట్రోల్లో వాటర్ కూడా మిక్స్ ఉన్నాయి, గబ్బు వాసన వస్తుంది మనకి. ఎందుకంటే ఓన్లీ క్లీనింగ్ కోసం వాడుతున్నాం. ఇది వాడిన తర్వాత ఫ్రెష్ పెట్రోల్తో మొత్తం పిచికారీ అనేది చేస్తున్నామన్న. మనకైతే నీట్గా కార్బేటర్ అనేది ఫిట్టింగ్ అయిపోయింది. చూస్తున్నారు కదా, ఈ విధంగా చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసిన తర్వాత మనకి లబ్బర్ అనేది ఫస్ట్ మెకానిక్ కరెక్ట్ కూర్చోబెట్టలేదు, క్రాస్ ఉంది, మనకు సౌండ్ వస్తున్నా కానీ అట్లనే పెట్టేశాడు. మనమైతే లబ్బర్ అనేది బయటకు తీసి కార్బేటర్లో సెట్ చేసిన తర్వాత ఫిట్ చేయడం జరిగిందన్న. మన కార్బేటరు, హెయిర్ ఫిల్టరు, ప్లగ్గు, ఈ చౌక్ అనేది ఫిట్ చేసిన తర్వాత చెక్ చేసుకోవాలా కంపల్సరీ, లేకపోతే డైరెక్ట్ అయితే అది మనకు మైలేజ్ అనేది పూర్తిగా పడిపోతుంది. ఇప్పుడు చూస్తున్నారు కదా అన్న, బండి అయితే స్టార్ట్ చేశాను. కస్టమర్ ఎక్సిలేటర్ పట్టుకోమంటే ఎక్సిలేటర్ పట్టుకున్నారు, ఒకే కిక్ అయితే స్టార్ట్ అయిపోయింది. మన కస్టమర్ పెట్రోల్ తెచ్చుకోమంటే ఒక 50 రూపాయలు పెట్రోల్ తెచ్చుకున్నారు. మరి ఇంత దారుణంగా ఉన్నారు కస్టమర్లు అయితే. అన్న, ఇప్పుడైతే నేను క్లీన్ చేశాను, పెట్రోల్ వేయించుకోండి, మళ్ళీ లేకపోతే బండి అనేది హెయిర్ పడుతుంది అన్నాను. అన్న, మన వీడియోస్ చూస్తూనే ఉంటారు, మీకు కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కంపల్సరీ సబ్స్క్రైబ్ చేయండి. Crazy bike zone. Bye అన్న.